కార్తీక మాసంలో దామోదర దీపం అంటూ ఉంటారు. ఏంటండి అంటే, మనము కార్తీక మాసంలో స్నానం మొదలు పెడతాము. తెల్లవారుజామున మొట్టమొదట మొదలు పెట్టుకుని నెల రోజుల పాటు కూడాను కార్తీక స్నానం అనే పేరుతో చేస్తూ ఉంటాం కదా. అప్పుడు కార్తీక దామోదర ప్రీత్యర్థం అని అక్కడ మొదలవుతుంది. ఆ తర్వాత దీపారాధన మొదలు చేస్తాం మనము. అది తులసి బృందావనం దగ్గర కానీ, ఇంట్లో చేసినా కానీ, దేవాలయంలో చేసినా కానీ, ఎక్కడ చేసినా కానీ ఈ దీపారాధన చేసేటప్పుడు కార్తీక దామోదర ప్రీత్యర్థము అనేటటువంటి మాట అనుకొని చేసుకోవాలన్నమాట. ఈ దామోదరుడికి మనకి కేశవనామాలు ఉన్నాయి కదండి, ఇరవై నాలుగులో కేశవాయ నమః మొట్టమొదటి, చిట్ట చివరిది ఏమిటంటే దామోదరుడు అనమాట. అంటే ఆయనలో చేర్చుకోవడానికి వీలుగా ఉండేటటువంటి అనువైనటువంటి కాలం ఈ కాలం. దామోదరుడు, దామము అంటే తాడు, ఉదరం అంటే పొట్ట, అంటే స్వామిని ఆ తాడుతో ఈ విధంగా కట్టేసిందట ఆ తల్లి. అందుకని దామములు, దామోదరుడు అంటే ఈ దామములు రెండు అర్థాలు చెప్తారు. ఒకటి, ఈ విధంగా తల్లి ఆ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడాను మా ఇంట్లో ఉన్నటువంటి వెన్ననంతా కూడా నీ కృష్ణుడు తింటున్నాడమ్మా అని వచ్చి చెప్తారు కదా. అందుకు ఆ తల్లి ఆ రోలుకి వేసి కట్టేసిందని, ఈ విధంగా తాడుతో కట్టేసిందండి, అందుకని దామోదరుడు అని ఒక మాట. ఇంకొకటి, దామము ఉదరమునందు, దామం అంటే లోకములు, దామము ఉదరమునందు కలవాడు అనేటటువంటి మాట కూడా ఉంది. అంటే అంటే రెండు అర్థాలు ఉంటాయి ఇందులో. అందుకని స్వామికి ఈ పేరు రావటం జరిగింది. మనం ఏం చేసినా కానీ కార్తీక దామోదర ప్రీత్యర్థం అని ఇక్కడ శివకేశవులని ఇద్దరినీ కూడాను తలుచుకుంటూ, అంటే విష్ణుమూర్తిని మన దామోదరుడు అనేటటువంటి నామంతో ఈ మాసం అంతా కూడాను పూజ చేస్తూ ఉంటాము. అదేవిధంగా దీపదానం చేస్తున్నా కూడాను కార్తీక దామోదర ప్రీత్యర్థం అనే మాట అంటూ ఉంటాం కదా. అదేవిధంగా సంకల్పం చెప్పుకునేటప్పుడు కూడా మనం కార్తీక దామోదర ప్రీత్యర్థం అని సంకల్పం చెప్పుకుంటాము. దీపారాధన చేయటం కూడాను కార్తీక దామోదర అనేటటువంటి మాటతోనే చేస్తాము. దామోదరుడు అంటే విష్ణుమూర్తి అన్నమాట. ఆ విష్ణుమూర్తి ఇరవై నాలుగు నామాలలో కేశవ నామాల్లో కనుక గమనించినట్లయితే ఈ దామోదరుడు అనేటటువంటి నామం కూడా ఉంటుంది. కేశవాయన మహా దగ్గర నుంచి దామోదర, ఇక్కడ ఈ ఈ దామోదరుడు అనేటటువంటిది విష్ణుమూర్తి యొక్క నామము. ఆ కృష్ణుణ్ణి మనము తలుచుకుంటూ, ఆ విష్ణువుని తలుచుకుంటూ మనము ఈ ఏ చిన్న కార్యం చేసినంటే ఏదైనా దానం చేస్తున్నాం అనుకోండి, కార్తీక దామోదర ప్రీత్యర్థం, కార్తీక దామోదర చరణారవిందార్పణ వస్తు అని అనుకుంటూనే చేస్తాం మనం ఏది చేసినా కానీ. అందుకని ఈ దీపాన్ని దీపారాధన చేసేటప్పుడు కూడాను కార్తీక దామోదర దీపం అనేటటువంటి మాట రావటంలో ఉన్న ఆంతర్యం ఇది. అంటే కార్తీక దామోదరుని తలుచుకొని చేస్తాం కాబట్టి ఆ దీపానికి దామోదర దీపం అనేటటువంటి మాట లోకంలో మనకి కొన్ని చోట్ల వినపడుతూ ఉంటుంది. స్వస్తి.